గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to my channel. ఈరోజు ఏంటంటే మనము నేర్చుకునేది రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్లో మన గర్భవతులు కానీ, బాలింతలు కానీ, పిల్లలది కానీ ఏమన్నా అప్డేట్ చేయాలనుకుంటే, అంటే పేర్లు కానీ, డేట్ ఆఫ్ బర్త్లు కానీ, ఇంకా వేరే క్యాస్ట్ కానీ, వేరే అదర్ ఏదైనా సరే, ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే, మనం రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఏవైతే పెట్టింటామో, ఏవైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చింటామో వాటిని ఏదైనా అప్డేట్ చేయాలి అనుకుంటే మనం ఎందులోకి వెళ్ళాలి అనేది ఈరోజు చెప్తున్నా నేను. అయితే దానిలో మనకి ఓపెన్ చేయగానే రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్ లాస్ట్ మాడ్యూల్ ఉంది కదండి, ఆ మాడ్యూల్ ఓపెన్ చేయగానే మనకి లిస్ట్ ఆఫ్ ప్రెగ్నెంట్ ఉమెన్ అని ఉంది కదా, list of pregnant women click చేస్తే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఇంటూ మార్కులన్నీ మనకి మ్యాప్ కాలేవు, సర్వేకి మ్యాప్ కాలేనివి. రైట్ మార్క్స్ ఉన్నాయన్నీ సర్వేకి మ్యాప్ అయినాయి. అయితే వీటిలో మనము ఏమన్నా అడిషన్స్ ఏమన్నా చెయ్యాలి అనుకుంటే ఇట్లా ఆ పేర్ల మీద ఏదైతే మనకి అప్డేట్ చేయాలి అని అనుకుంటున్నామో, నేమ్ కానీ వాళ్ళ అదర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కానీ అప్డేట్ చేయాలి అనుకుంటే అక్కడ క్లిక్ చేసి చూడండి ఇక్కడ నేమ్స్ ఉన్నాయి. నేమ్ ఒకవేళ వేరే నేమ్ ఏదైనా పెట్టాలి అనుకుంటే ఆ నేమ్ పెట్టొచ్చు. కాంటాక్ట్ నెంబర్ ఏదైనా చేంజ్ చేయాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ చేంజ్ చేయొచ్చు. డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేయాలనుకుంటే చేయొచ్చు. క్యాస్ట్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఏదైనా చేయొచ్చు. ఇక్కడ చేసి మళ్ళీ సబ్మిట్ కొడితే వెంటనే అప్డేట్ అయిపోతుంది. అలాగే లాక్టేటింగ్ మదర్స్ కూడా సేమ్. ఇంకా లాక్టేటింగ్ మదర్ ఓపెన్ చేస్తే ఇక్కడ పెన్సిల్ మార్క్ ఉంటుంది కదా, ఆ పెన్సిల్ మార్క్ మీద క్లిక్ చేస్తే ఆ లాక్టేటింగ్ నేమ్, కాంటాక్ట్ నెంబర్ మనం చేయొచ్చు, అప్డేట్ చేయొచ్చు. ఒకవేళ ఈ మదర్కే మళ్ళీ ఏమైనా ట్విన్ చైల్డ్ అంటే ఒక బేబీ కాకుండా ఇద్దరు బేబీలు ఏమైనా పుడితే కూడా ఆ లాక్టేటింగ్ మదర్ని రిజిస్ట్రేషన్ చేయగానే మళ్ళీ ఇంకో అదర్ బేబీని యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ ట్విన్ బేబీ అని, ట్విన్ చైల్డ్ అని ఉంది కదా అక్కడ. Next re enrolled as pregnant women అంటే ఈమెనే మళ్ళీ ప్రెగ్నెంట్గా ఒకవేళ అయితే ఇన్ఫర్మేషన్తో ఇట్లా క్లిక్ చేయగానే మొత్తం date of registration, date of LMP, delivery date, enter height, select order of pregnancy అంటే ఇంతకుముందు ఒకవేళ రెండో ప్రెగ్నెన్సీ అయితే ఇప్పుడు మూడో ప్రెగ్నెన్సీ. అట్లా చేయగానే మిగతా డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ మన దగ్గర ఉంటాయి కాబట్టి అది మళ్ళీ ప్రెగ్నెంట్ ఉమెన్గా కన్వర్ట్ అయిపోతుంది. తర్వాత మెయిన్గా చిల్డ్రన్ చూడండి, చిల్డ్రన్ వాళ్ళది ఆ నేమ్స్ మనము పుట్టగానే బాబు, బేబీ అని పెడుతుంటాము. వాటిని మనం చేంజ్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఓపెన్ చేయగానే చైల్డ్ నేమ్ ఇక్కడ పెట్టొచ్చు. చైల్డ్ నేమ్ మనకి ఇంతకుముందు కూడా ఇది ఒక టాస్క్ అయ్యింది కదా, బాబు బేబీలను తీసేసి నేమ్స్ పెట్టండి అని చెప్పి, అది వెంటనే మనము చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ ఉంది. చూడండి, ఇక్కడ ఓపెన్ చేయగానే ఒకవేళ ఆధార్ నెంబర్ ఏదైనా బేబీకి వస్తే ఆధార్ నెంబర్ని, ఏదైనా మొబైల్ నెంబర్ అప్డేట్ కావాలనుకుంటే మొబైల్ నెంబరు, ఆ బాబుకు పేరు పెట్టాలనుకుంటే బాబుకు పేరు పెట్టేసి సబ్మిట్ చేయొచ్చు. చేస్తే అది అప్డేట్ అవుతుంది. మరి సేమ్ మ్యాప్ కూడా చేయాలి. తర్వాత అడాలసెంట్ గర్ల్స్ ఇవి కూడా మ్యాప్ కానీ ఉంటాయి, మ్యాప్ అయినవి ఉంటాయి. వెంటనే వీటిని సర్వేకి మ్యాప్ చేసుకుంటే అయిపోద్ది. మళ్ళీ ఎప్పుడో ఒకసారి మన డిపార్ట్మెంట్ వాళ్ళు మ్యాప్ కానీ ఇన్ని ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి, వీటిని మ్యాప్ చేయండి అని మళ్ళీ మనకు డాటా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఫ్రీ టైం ఉన్నప్పుడు వాటిని మ్యాప్ చేసుకుంటే సరిపోద్ది. తర్వాత ఇయర్లీ గ్రోత్ గురించి చెప్పిన కదా, మొత్తం ఇయర్లీ గ్రోత్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఓపెన్ చేయగానే complete growth only for this year అని ఉంది. వీటిని ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి గ్రాఫ్ కనిపిస్తుంది. లేదు అని అంటే పైన గ్రాఫ్ గుర్తుంటుంది. ఇక్కడ మనకి చూడండి రైట్ సైడ్ గ్రాఫ్ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఇట్లా ఓపెన్ చేస్తే మంత్ వైజ్గా కనిపిస్తుంది. ఇక్కడ గ్రాఫ్ గుర్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే గ్రాఫ్ వస్తుంది. ఇక్కడ డాట్స్ ఉన్నాయి కదా, ఈ గ్రాఫ్ ఏంటంటే మనకి WHO growth స్టాండర్డ్లో మనకు అప్పుడు గ్రాఫ్ బుక్ ఇచ్చిర్రు కదా గ్రోత్ చార్ట్ అని, అది ఇక్కడ మనకి కనిపిస్తుంది అన్నట్ల. ఈ చిన్న డాట్ మీద క్లిక్ చేస్తే ఎప్పుడు ఏ డేట్నో ఎంత ఏ నెల ఎంత బరువు వేసిండ్రు ఎంత ఎత్తేసిండ్రు అనేది కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇదంతా ఎవరు చూస్తారంటే మీ సెంటర్కి ఎవరైనా విజిట్కి వచ్చినప్పుడు, మన డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు ఇదంతా క్లియర్గా మీ దానిలో చూస్తారు. ప్రతిదీ మీరు వేసింది ఏదైనా కానీ రికార్డెడ్గా ఉంటుంది కాబట్టి మీ ముందే మీ యాప్ ఓపెన్ చేసి మరీ చూస్తారు. అదొక్కసారి మీరు చూసుకోండి. ఇప్పుడు పేర్లు ఎట్లా మార్పు చేయాలి, డేట్ ఆఫ్ బర్త్లు ఎట్లా మార్పు చేయాలి, ఒకవేళ ఆధార్ ఏమన్నా అప్డేట్ అయితే ఎలా చేసుకోవాలి అనేది, ఆధార్ నెంబర్ చిన్నపిల్లలకు వస్తే ఎలా చేసుకోవాలి అనేది నేర్చుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ పెట్టండి, నేను క్లారిఫై చేయడానికి చూస్తాను. ఈరోజు రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్లో 4 సబ్ మోడల్స్ గురించి చెప్పినాం. ఇంకొక వీడియోలో మిగతాయి చెప్తాను. Okay, thank you.